నమస్కారం అండి. పోషణ్ ట్రాకర్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ డైలీ ట్రాకింగ్ ఓపెన్ అవుతుంది కదండి. ఈ డైలీ ట్రాకింగ్లో గమనించినట్లయితే పైన క్లౌడ్ సింబల్ ఒకటి ఉంది చూసారండి. న్యూ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు సక్సెస్ఫుల్ అని వచ్చి బెనిఫిషరీ లిస్ట్లో పేర్లు కనబడకుండా ఉంటే మనం ఈ క్లౌడ్ సింబల్లో చూసుకోవాలి, తప్పనిసరిగా చూసుకోవాలండి. ఈ క్లౌడ్ సింబల్లో చూసుకుంటే ఆ పేర్లు బెనిఫిషరీ లిస్ట్లోకి ఎందుకు ఎక్కలేదు అనేది రీజన్ మనకి ఇక్కడ రాసి ఉంటుంది. ఇక్కడ గమనించినట్లయితే మనకి ఈ విధంగా వస్తాయండి మెసేజ్లు, మనం చూసుకోవాలి. పేరు కింద ఇక్కడ రెడ్ అక్షరాలతో మనకి రాసున్నది చూసారా, అది మనకి ఇంపార్టెంట్ అండి, అది మనం చదువుకోవాలి. ఫస్ట్ ఇక్కడ కింద గమనించినట్లయితే enter Aadhaar details are invalid అంటే ఏంటంటే ఆ బెనిఫిషరీ ఇచ్చిన ఆధార్ కార్డు ప్రకారంగా మనం కరెక్ట్గా ఎంట్రీ చేసినా కూడా మనకి ఆధార్ ఇన్వాలిడ్ అని వచ్చిందంటే ఆ బెనిఫిషరీ ఇంతకుముందు ఆధార్ కార్డులో ఏదన్నా కరెక్షన్స్ చేసుకొని ఉండొచ్చు, పేరులో కానీ ఇంటి పేరులో కానీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ కరెక్షన్ చేసుకొని ఉండొచ్చు. అందుకే మనకి enter Aadhaar details are invalid అని వస్తుంది. ఒకవేళ మనమైనా తప్పు ఎంట్రీ చేసి ఉండొచ్చు, స్పెల్లింగ్ మిస్టేక్లో capital letters, small letters, space ఇవి చూసుకోవాలి కదండి. ఒకవేళ ఆ విధంగా కూడా మనం తప్పు ఎంట్రీ చేసి ఉండొచ్చు. ఏదైనా కూడా మనకి మనం నమోదు చేసినప్పుడు బెనిఫిషరీ లిస్ట్లోకి పేరు రాకుండా ఈ క్లౌడ్ సింబల్లోకి వచ్చి enter Aadhaar details are invalid అని చూపించిందంటే మళ్ళీ ఒకసారి మనం వెరిఫై చేసుకోవాలి. ఒకవేళ ఆధార్ కార్డు ప్రకారం నమోదు చేసినా కూడా మనకి enter Aadhaar details are invalid అని వచ్చిందంటే ఆ బెనిఫిషరీకి చెప్పాలండి, లేటెస్ట్ ఆధార్ కార్డు తెప్పించుకొని మళ్ళీ ఒకసారి మనం నమోదు చేయాలి. ఇంకొక మెసేజ్ గమనించినట్లయితే బెనిఫిషరీ Aadhaar already exist అంటే ఈ ఆధార్ నెంబర్తో ఆల్రెడీ ఇంతకుముందు వేరే సెంటర్లో కానీ మన సెంటర్లో కానీ ఒకసారి నమోదు చేసి ఉండొచ్చండి. అందుకే మనకి బెనిఫిషరీ Aadhaar already exist అని వచ్చింది. మనం ఏం చేయాలంటే మోర్లో మనకి AWC migration అని ఉంటుంది. దాని ద్వారా మనము వేరే ఏ సెంటర్లో ఉన్నా కూడా ఆ పేరుని మనము మైగ్రేషన్ చేసుకుంటే వస్తుందండి. అది ఎట్లా చేయాలనేది ఒకసారి చూద్దాము. పోషణ్ ట్రాకర్ ఓపెన్ చేసిన తర్వాత ఈ మూలకి మోర్ ఉంటుంది కదండి, ఆ మోర్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే ఇక్కడ AWC migration అని చూసారండి, దాన్ని ఓపెన్ చేయాలి. దాని మీద టచ్ చేస్తున్నాను. కింద AWC migration అని చూసారండి, దాని మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకి ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఇక్కడ enter 10 digit mobile number అడుగుతుంది. మనం ఆ బెనిఫిషరీని అడగాలి, ఇంతకుముందు నమోదు చేసినప్పుడు మీరు ఏ నెంబర్ ఇచ్చారు అని అడిగి ఆ నెంబర్ మాత్రమే ఇక్కడ ఎంట్రీ చేయాలి. వేరే నెంబర్ వేస్తే నెంబర్ టాలీ కాక మనకి చూపించదండి. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేసి సెర్చ్ మీద టచ్ చేయాలి. ఆ నెంబర్కి OTP వెళ్తుంది. ఆ బెనిఫిషరీని అడిగి 4 అంకెల OTP ఇక్కడ ఎంట్రీ చేసి కింద వెరిఫై అని ఉందండి, ఆ వెరిఫై మీద టచ్ చేయాలి.
వెరిఫై చేస్తే ఇప్పుడు ఆ మొబైల్ నెంబర్ టాలీ అయింది కాబట్టి ఆ బెనిఫిషరీ ఏ సెంటర్లో ఉందో మనకి డీటెయిల్స్ వచ్చినాయండి. ఒకవేళ ఆ మొబైల్ నెంబర్ వేరే మొబైల్ నెంబర్ వేసారనుకోండి, మీరు ఓటీపీ వస్తుంది, కానీ సెర్చ్ చేస్తే అక్కడ మీకు ఎర్రర్ చూపిస్తుంది. ఈ నెంబర్ మీద ఏ బెనిఫిషరీ ఏ సెంటర్లో లేరని చూపిస్తుంది. ఓకే, మనకు బెనిఫిషరీ మొబైల్ నెంబర్ ఇంపార్టెంట్. మొదట నమోదు చేసిన సెంటర్లో ఏ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్ అడిగి మనం సెర్చ్ చేయాలి. ఓకే, ఇక్కడ ఈ నెంబర్ మీద డీటెయిల్స్ వేరే సెంటర్లో ఉన్నాయండి, అందుకే నేను న్యూ రిజిస్ట్రేషన్ చేస్తే నాకు పేరు రాలేదు. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ మైగ్రేట్ అని ఉందండి, మైగ్రేట్ మీద టచ్ చేయాలి. బెనిఫిషరీ యొక్క 12 అంకెల Aadhar నెంబర్ అడుగుతుందండి. అక్కడ ఎంట్రీ చేసి కింద సబ్మిట్ ఉందండి, సబ్మిట్ మీద టచ్ చేయండి. తర్వాత ఇక్కడ గమనించినట్లయితే AWC migration request submitted successfully, beneficiary profile will be migrated to your centre within 12 hours. అంటే 12 గంటల లోపల మీ సెంటర్లోకి ఆ పేరు వస్తుందని మనకి చెప్తున్నారండి. కింద గమనించినట్లయితే ఇంతకుముందు ఏ సెంటర్లో నమోదు చేశారు, ఇప్పుడు ఇక్కడ మన సెంటర్ అన్నమాట. ఇక్కడ మన సెంటర్లోకి పేరు వస్తుంది. ఇట్లా డీటెయిల్స్ చూపిస్తుంది. ఓకే, ఇంతటితో సక్సెస్ఫుల్ అయినట్టేనండి. ఈ విధంగా మనము వేరే సెంటర్లో నమోదు చేసుంటే ఆ పేరుని మన సెంటర్లోకి మైగ్రేషన్ చేసుకోవాలి. తర్వాత go back to list, back వెళ్ళిపోవచ్చు అండి. బ్యాక్ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకసారి గమనించవచ్చు మనము AWC migration ఒకసారి ఓపెన్ చేద్దాము. చూసారా, ఇప్పుడు ఈ పేరు మనము మైగ్రేషన్ చేసుకున్నాం కాబట్టి వేరే సెంటర్ నుండి మనకి ఇక్కడ ఈ లిస్ట్లో ఒక పేరు చూపిస్తుంది అనమాట. ఓకే, thank you అండి. ఒక రిక్వెస్ట్ అండి, ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నవారు అలాగే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.